హలో అందరికి, welcome to DandeVibes. ఇప్పుడు చెప్పరా ఏంటో, ఇందాటి నుంచి అమ్మ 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 అంటున్నావుగా, చెప్పు ఏంటి?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
Nothing.
He wants dosa.
He wants dosa from past three days. మేము కూడా అంత క్రేవింగ్స్ లేవు మాకు దోశ గురించి. వీడికి మాత్రం మూడు రోజుల నుంచి నాకు దోశ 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 అంటున్నాడు. సో ఈరోజు మేము శరవణ భవన్కి తీసుకెళ్తున్నాం దోశ తినడానికి.
ఫస్ట్ మేము యుఎస్ వచ్చినప్పుడు ఉన్న ప్లేస్లో శరవణ భవన్ ఉంది. ఇప్పుడు దోశ తినేసి తర్వాత రీ రీక్రియేషన్కి మేము ఫస్ట్ వచ్చిన అపార్ట్మెంట్ అక్కడ మళ్ళీ
మేము ఫస్ట్ ఉన్న ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. మేము ఉన్న హోటల్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ ఉంది. అక్కడికి వెళ్ళి మేము ఎక్కడున్నామో, ఎక్కడెక్కడైతే మా Memories ఉన్నాయో అవి రీకాల్ చేసుకొని మళ్ళీ ఫొటోస్ తీసుకోవాలి అని వెళ్తున్నాం అనమాట. మెయిన్ ఇదో ఈమె ఈమెకున్నాయి చాలా ఫొటోస్ అండ్ వీడియోస్. ఈయన కొన్ని ఉన్నాయి. ఉన్న ప్లేస్ ఎలా ఉంది, అలాగే ఉందా, ఇంకేమైనా చేంజెస్ అయ్యాయా చూసుకొని ఒకసారి మా Memories ఒకసారి రీకాల్ చేసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. Stay tune for the upcoming <laughs> videos also.
So మీకు చాలా చాలా కంటెంట్ ఇదే రీక్రియేషన్ మీద వస్తుంది, ఎంజాయ్ చేయండి.
Here is the Saravana Bhavan. Stamford లో పార్లర్ పార్కింగ్ అనమాట. స్ట్రీట్ పక్కనే పార్క్ చేసుకొని వాక్ చేస్తున్నాం శరవణ భవన్కి, because వాళ్ళ దగ్గర పార్కింగ్ లేదు.
దోశ బాయ్కి వచ్చిన కష్టాలు.
ఎగ్జైటెడ్ ఉన్నావా దోశ బాయ్? దోశ దోశ దోశ.
అయితే
Stamford down town ఈ ఏరియా. ఇక్కడ ఒక పన్నెండేళ్ల క్రితం ఇక్కడే ఉండేవాళ్ళం. So cool. ఒక థౌజండ్ ఫీట్కి వస్తుంది దోశ వాసన, సాంబార్ వాసన. So we're at Saravana Bhavan today for breakfast at eleven o'clock. You feeling? Menu menu వస్తుంది. ఆల్రెడీ నువ్వు రెడీ అయిపోయావు కదా ఓన్లీ దోశకి.
One and one and
Breakfast
Order sir.
Plate idli, dosa కూడా ప్లేట్ తీసుకురామా. Coffee?
Okay.
Saravana Bhavan cafe coffee అన్నమాట. ఇట్లానే కొట్టేది, గిన్నెలో తిరగబొట్టుకోవాలి.
గిన్నెలు తాగుతావా? కొట్టుకో అయితే.
I think it comes like this.
How are you gonna put it back?
Yeah, ఇది ఇలాగే తాగాలి పాప. So good. This is plain masala dosa for Abhi.
This is his glass glass.
Yay, Abhi.
Okay madam, thank you.
Comes with the food. And then this is uh, Vamshi. Rava masala dosa, onion rava masala dosa.
Thank you.
This is so crispy and hot. Medu vada and then idli combo తీసుకున్నాం. Coconut chutney and then some coriander chutney. So good. And then we have sambar also. Mm-hmm. I'll try some.
This is mine. Mini idli with chutneys and sambar. It's my turn to.
Sambar. Are you guys happy?
Yeah,
Mm, Abhi is so happy. Excited ఉన్నాడు. రవ్వ దోశ అథెంటిక్, మిరియాలు, ఆనియన్, కొంచెం గ్రీన్ చిల్లీ అన్నీ వేసి చాలా టేస్టీగా ఉంది. ఏమంటారు? ఏమండి, ఎలా ఉంది?
super.
Super. అభి, ఎలా ఉంది నాన్న dosa?
Must try,
Tastes so good.
So good. కానీ this is so big.
must try at Saravana Bhavan.
Dosa is so big, right? How you feeling Abhi? How is it?
It was worth it.
వర్తే వర్మ, worth. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
Recreation చేయాలి, ఇక్కడికి రావాలి కాబట్టి శరవణ భవన్ పక్కనే ఉంది, వచ్చేసాం, అంతేనా? Yeah, are you happy with the dosa?
Yeah.
We're done with breakfast and then మేము ఎక్కడి Next ఎక్కడ వెళ్తున్నాం?
Heading back. Sixty Strawberry Hill Avenue కాదు, seventy seventy Strawberry Hill Avenue, అదే సిక్స్టీ రాయల్ పెవిలియన్, ఆ బిల్డింగ్కి వెళ్తున్నాం ఫస్ట్.
<laughs> Strawberry Hill Stamford High School అనమాట.
అక్కడ నాలుగు ఫోటోలు తీసుకొని స్టాంఫోర్డ్ హై స్కూల్కి వెళ్ళి అక్కడ గంపి Memories recreate చేసి and then head back.
And then we're to go with mixed veg kottu paratha. Bus వచ్చింది, bus stop. This is the bus stop. ఇప్పుడు వాక్ చేసుకొని మేము పార్క్ చేసిన కార్ దగ్గరికి వెళ్ళి and then we have to go to Stamford High School అనమాట. వీళ్ళిద్దరు ఒకేలాగా నడుస్తారు, సేమ్. అభి వచ్చేసాము Stamford High School ఇది.
Stamford High School Gampi. ఏ ఇప్పుడు ఇదంతా ఓపెన్ చేసేసారు, మామూలుగా ఇటు ఉండేది కాదు.
ఓకే,
ఆ చెట్టు దగ్గర తీసుకుందాం, ఇదంతా క్లోజ్ ఉండేది కాదు అప్పుడు.
ఇది this is the building we live. <laughs> U turn చేసుకొని వద్దాం వెళ్ళి. Here is the apartment. ఇదే, this is where we live, Royal Pavilion. ఇదే ఫోర్త్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. Window.
See the inside?
Yeah, we can go inside నాన్న. చూద్దాం లోపల వెళ్ళి. Done.
So that's the memory we just did.
We took some pictures, కొన్ని రీక్రియేషన్ పిక్చర్స్ తీసుకొని. కాకపోతే మేము ఉన్న ఫ్లాట్కి వెళ్ళలేదు, ఎందుకంటే మేనేజర్ లేడు, మండే వస్తాడంట. ఈరోజు వీకెండ్ కాబట్టి వాళ్ళు లేరు, వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి <laughs> వాళ్ళ ప్రైవసీని మనం డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి ఇంకెళ్ళాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి and then have to go to BAPS టెంపుల్కి వెళ్ళాలన్నమాట. These are the bikes, Harley Davidson. ఓ అటు వెళ్ళిపోతున్నారా వాళ్ళు? Thank you so much for watching this video. See you all in our next video. Until then, bye bye.